అమీర్‌షావలి గంధోత్సవ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం అర్ధరాత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని బజారు వీధిలో ఉన్న దోర్నాదుల చెంచు కృష్ణయ్య నివాసం వద్ద శ్రీవారి గంధాన్ని పెట్టి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులతో పాటు ఉరుసు కమిటీ అధ్యక్షులుగా ఉన్న మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి, ఉరుసు నిర్వాహక సభ్యులు షేక్ రఫీ, నెలవల రాజేష్, ఉయ్యాల ప్రవీణ్, Kanamarlapudi Subramani, Kamireddy Rajareddy, municipal vice chairman Jaladanki Venkatakrishnareddy, Sannareddy Dayakar Reddy, Rangineni Krishnaiah, Chedalavada Kumar, Dornadula Gopal తదితరులను ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా వారికి తలపాగాలు కట్టించి కొబ్బరికాయలు కొట్టి శ్రీవారి గంధం వద్ద ప్రత్యేక ఫాతేహాలు జరిపారు. అనంతరం గంధాన్ని ప్రత్యేకంగా పూలతో అలంకరించిన సప్పరంపై ప్రతిష్ఠించి పట్టణ పురవీధుల్లో తీన్మార్ బ్యాండులు, బాణసంచ వేడుకలు, మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వేడుకగా ఊరేగించారు. శుక్రవారం తెల్లవారుజామున దర్గా వద్దకు గంధం చేరుకుంది. అదేవిధంగా పీర్ల చావిడిలో ప్రతిష్ఠించి ఉన్న శ్రీవారి గంధం వద్ద కూడా నిర్వాహక కమిటీ సభ్యులు సారథ్యంలో ఫాతేహాలు నిర్వహించారు. అక్కడి నుంచి గంధాన్ని నేరుగా దర్గా వద్దకు తీసుకువచ్చి ముజావర్ల భజనలు, ప్రత్యేక ప్రార్థనల నడుమ ఫాతేహాలు జరిపి శ్రీవారి గంధాన్ని భక్తులకు పంపిణీ చేశారు. అమీర్‌షావలి గంధోత్సవ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం అర్ధరాత్రి పట్టణంలోని బజారు వీధిలో ఉన్న దోర్నాదుల చెంచు కృష్ణయ్య నివాసం వద్ద శ్రీవారి గంధాన్ని పెట్టి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులతో పాటు ఉరుసు కమిటీ అధ్యక్షులుగా ఉన్న మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి, ఉరుసు నిర్వాహక సభ్యులు షేక్ రఫీ, నెలవల రాజేష్, ఉయ్యాల Praveen, Kanamarlapudi Subramani, Kamireddy Rajareddy, municipal vice chairman Jaladanki Venkata Krishnareddy, Sannareddy Dayakar Reddy, Rangineni Krishnaiah, Chedalavada Kumar, Dornadula Gopal తదితరులను ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా వారికి తలపాగాలు కట్టించి కొబ్బరికాయలు కొట్టి శ్రీవారి గంధం వద్ద ప్రత్యేక ఫాతేహాలు జరిపారు. అనంతరం గంధాన్ని ప్రత్యేకంగా పూలతో అలంకరించిన సప్పరంపై ప్రతిష్ఠించి పట్టణ పురవీధుల్లో తీన్మార్ బ్యాండ్లు, బాణాసంచా వేడుకలు, మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వేడుకగా ఊరేగించారు. శుక్రవారం తెల్లవారుజామున దర్గా వద్దకు గంధం చేరుకుంది. అదేవిధంగా పీర్ల చావిడిలో ప్రతిష్ఠించి ఉన్న శ్రీవారి గంధం వద్ద కూడా నిర్వాహక కమిటీ సభ్యుల సారథ్యంలో ఫాతెహాలు నిర్వహించారు. అక్కడి నుంచి గంధాన్ని నేరుగా దర్గా వద్దకు తీసుకువచ్చి ముజావర్ల భజనలు, ప్రత్యేక ప్రార్థనల నడుమ ఫాతేహాలు జరిపి శ్రీవారి గంధాన్ని భక్తులకు పంపిణీ చేశారు.
नियाज बहुरमत सैयदुल शादात इमामुल हुसैनी अलैहि असलिम कुदसल्लाहु अजीम इलाही हुर्मत सैयदना इमाम सादिक सैयदना जैन।
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.